మన టాలీవుడ్ హీరోలు ఇచ్చిన బెస్ట్ కంబ్యాక్ మూవీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఎప్పుడో 2004లో వచ్చిన లక్ష్మీ నరసింహ సెమీ హిట్ తర్వాత అల్లరి పిడుగు, విజయేంద్ర వర్మ, మిత్రుడు, వీరభద్ర, మహారథి ఇలా ఒకటిని మించి ఒకటి ఫ్లాప్స్. హిట్ అంటే ఏంటి, బాలయ్య పని అయిపోయింది అని ఒకటే విమర్శలు. అప్పుడు వచ్చింది 2010లో బోయపాటి శ్రీను డైరెక్షన్ లో సింహ. అప్పట్లో యంగ్ హీరోలకి సాధ్యం కాని రికార్డు క్రియేట్ చేసి బెస్ట్ కంబ్యాక్ ఇచ్చారు మన బాలయ్య. 2016లో సరైనోడు మాస్ బ్లాక్ బస్టర్ తర్వాత వచ్చిన డీజే సెమీ హిట్, నా పేరు సూర్య నా ఇల్లు ఇండియా ఫ్లాప్ అయింది. దాంతో 2 ఏళ్లు గ్యాప్ తీసుకుని 2020లో అల వైకుంఠపురంలో మూవీస్ తో ఇండస్ట్రీ హిట్ కొట్టాడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్. 2017లో బాహుబలితో ఇండియాకే బిగ్గెస్ట్ హిట్ ఇచ్చిన ప్రభాస్ తర్వాత వచ్చిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ ఫ్లాప్స్ అవడంతో 2023లో ప్రశాంత్ నీల్ డైరెక్షన్ లో వచ్చిన సలార్ మూవీతో 6 సంవత్సరాల తర్వాత గట్టి కంబ్యాక్ ఇచ్చాడు మన ప్రభాస్. 2006లో ఇండస్ట్రీ హిట్ పోకిరి తర్వాత చేసిన సైనికుడు, అతిథి, కలేజా సినిమాలు ఫ్లాప్స్ అవడంతో 5 సంవత్సరాల తర్వాత 2011లో దూకుడు మూవీతో గట్టి కంబ్యాక్ ఇచ్చాడు ప్రిన్స్ మహేష్ బాబు. 2010లో వచ్చిన బృందావనం హిట్ తర్వాత వచ్చిన శక్తి, బాద్షా, రామయ్య వస్తావయ్య, రభస ఫ్లాప్స్ తర్వాత దాదాపు 7 ఏళ్ల తర్వాత 2017లో టెంపర్ తో క్లీన్ హిట్ కొట్టాడు jrntr. ఎప్పుడో 2001లో ఖుషి మూవీతో హిట్ కొట్టిన తర్వాత మళ్ళీ ఆయన రేంజ్ హిట్ కొట్టడానికి దాదాపు 10 సంవత్సరాలు పట్టింది. 2012లో గబ్బర్ సింగ్ సినిమాతో గట్టి కంబ్యాక్ ఇచ్చాడు పవన్ కళ్యాణ్.